వైకుంఠ ఏకాదశి సందర్భంగా సంతోష్ నగర్ లో కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి తెల్లవారుజాము నుంచి ఆలయాల్లో భక్తులు క్యూ కట్టారు. సంతోష్ నగర్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. వైకుంఠ ద్వార దర్శనం కోసం పెద్ద ఎత్తున తరలివచ్చారు భక్తులు. భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. గోవింద నామస్మరణతో మారుమోగింది ఆలయ ప్రాంగణం. దర్శనానంతరం ఉచిత ప్రసాద వితరణ స్వీకరించారు.
సాయి రెడ్డి నామధేయస్య, స్నేహల్ రెడ్డి నామధేయస్య సహ కుటుంబ నమః. రసనా పుష్పార్చనం ఆచార్యాः శ్రీహస్తేన కారయిష్యే సంకల్ప్యాः.
చేతులు జోడించండి, చెప్పండి. కల్పనానామని చేతులు జోడించాలి. Fold your hands. బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోరేవో నభూతో నభవిష్యతి. కోరికలు ఉంటే స్వామి చెప్పుకోండి. స్వామి గోత్రనామ అర్చన చేస్తారు. జై శ్రీమన్నారాయణ. కేశవాయ నారాయణ మాధవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. కొండలవాడ వెంకటరమణ గోవింద, కొండలవాడ గోవింద గోవింద.
సంకల్పసిద్ధిరస్తు. శ్రీ భూనీలా సమేత వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహాయ కృపాకటాక్ష ఫలసిద్ధిరస్తు.
పేరు గోత్రం కుశాల్ కుశాల్ పేరు చెప్పు. చెప్తాం అని ఇంకెవరు కూడా పేరు బొట్టు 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 బొట్టు. మీ ఇద్దరు తీస్తారు. శ్రీనాథ్ మాకు తెచ్చావా? జై శ్రీనాథ్ ఎక్కడుంటే అక్కడ వైభవం. పేరు చెప్పు. వెంకటనామరేస్య సంగీతానామని సాయివంశనామరేస్య విజయనామరేస్య మీరి తినాలి మారి తినాలని చేపిస్తుంది చూడు. మీ కుటుంబాల
రూపాయ గుణసుఖాయ మంగళం. మంగళాశాసనపరే సాంచార్యో సర్వైష్టపూర్వై ఆచార్య లోకాయాస్తు మంగళం.
భగవానికి గోవింద ఆపద ముక్కలవాడ గోవింద.
అక్కడ వేయండి తల్లి, ఏం కాదు, అన్ని ఒకటే.
ప్రసాదం అమ్మ కింద పడేయకండి దయచేసి.
మా పూలు పండ్లు తీసుకొస్తే టబ్బులలో పెట్టండి అమ్మా.
ప్రసాదం తీసుకొని చెప్పులు మాత్రం డ్రమ్ముల్లో వేయండి అమ్మ, కింద పడేయకండి.
ఆధారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంతోష్ నగర్లో ఈ రోజున ముక్కోటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం 3 గంటల నుండి సుప్రభాత సేవ విశేషంగా నిర్వహించబడింది. అనంతరం ఆరాధన కార్యక్రమాలు మళ్ళీ సేవాకాలం జరిగింది. అనంతరం 4:30 నుండి 5 గంటల వరకు స్వామివారికి ఆరగింపు కార్యక్రమాలు, 5 గంటలకు స్వామివారు గరుడ వాహనం పైన మళ్ళీ వేలాది మంది భక్తులందరూ కూడా దర్శనం ఇవ్వడానికి ఉత్తర ద్వారంలో ఉన్నారు. ఇదే ఈ రోజున విశేషం ఏంటంటే, ఏ భక్తుడైతే ఈ వైకుంఠ ద్వారం లోపల స్వామిని సేవించుకుంటాడో పునర్జన్మ నవిచర్య అని చెప్పారు ఇక్కడ శాస్త్రంలో. కాబట్టి మళ్ళీ ఇంత వేలాది మంది భక్తులందరూ కూడా విచ్చేసి ఈరోజు ఎందుకు సేవించుకుంటారంటే ఆ ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం ఇవాళ పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఇక్కడ ఈ విశేషమైన భక్తులందరూ కూడా అనేక మంగళాశాసనాలు, మళ్ళీ స్వామికి తులసి అర్చన అంటే చాలా ఇష్టం కాబట్టి 10 గంటల నుండి ఇది భగవద్ బంధువులందరి యొక్క గోత్రనామాలతోటి ఈ తులసి పుష్పార్చన వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమం 3 గంటల వరకు జరుగుతుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసినటువంటి భగవద్ బంధువులందరికీ ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ సాక్షాత్తుగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహం మీ అందరికీ కూడా పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి అనేక మంగళాశాసనాలు అందజేస్తూ సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.